Good morning everyone. Present అయితే మనకి గ్రూప్ 2 కేసు అనేది మనకి కోర్టు కేసు అనేది రన్ అవుతూ ఉంది. బట్ ఆస్పిరెంట్స్ అనేవారు మీ యొక్క ప్రిపరేషన్ని స్టాప్ చేయకుండా ఉండడానికి ప్రజెంట్ అయితే మన ఏపీలో కొన్ని నోటిఫికేషన్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఆల్రెడీ మనకి మీరు చూసుకుంటే హైకోర్టు నోటిఫికేషన్ అయితే కంటిన్యూ అవుతుంది. మనకి నెక్స్ట్ ఆగస్ట్ 20, 21లో ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి. అండ్ దానికి అనుగుణంగా మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి కూడా నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అంటే గ్రూప్ 2కి మనం ఆల్టర్నేటివ్గా ఒక బ్యాక్ ఎండ్లో మీరు గ్రూప్ 2 జాబ్ని గోల్గా పెట్టుకునే వాళ్ళకి ఒక బ్యాక్ ఎండ్లో ఒక బ్యాకప్ కోసం అయితే మీరు హైకోర్టు ఎగ్జామ్స్ కానివ్వండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో forest beat officer and assistant beat officer నోటిఫికేషన్స్కి అయితే మీరు అప్లై చేయొచ్చు. మీ క్వాలిఫికేషన్ సెట్ అయితే పే స్కేల్ కూడా బాగానే ఉంది, మినిమం పే స్కేల్ ఉంది. బట్ ఏంటంటే గ్రూప్ 2నే లాంగ్ టర్మ్ గోల్గా పెట్టుకునే వాళ్ళు మీరు లాంగ్ రన్లో ప్రిపేర్ అవ్వచ్చు. బట్ ఏదో ఒక మంచి గుడ్ సెటిల్మెంట్ కావాలనుకునే వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ 600+ పోస్టులను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ అయితే మీరు మిస్ చేసుకోవద్దు. అండ్ హైకోర్టు నోటిఫికేషన్ కూడా పే స్కేల్ బాగానే ఉంటుంది. Good number of post means sorry high court కా district court good number of పోస్టులు కూడా వాటికి కూడా ఉన్నాయి. So present group 2 case run అవుతుంది, దాన్ని మైండ్లో పెట్టుకొని ఉన్న టైంని వేస్ట్ చేసుకోకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఇంకా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. సో అది కూడా మంచి మంచి క్యాడర్లో ఉన్న పోస్టులే. సో ఇటువంటి అంటే ఒక గ్రూప్ 2A main లక్ష్యంగా అలా సంవత్సరాల తరబడి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఒక వెల్ సెటిల్మెంట్ కోసం స్టేట్ గవర్నమెంట్లోనే వేరే నోటిఫికేషన్స్ కూడా మీరు అప్లై చేయండి. సో మీరు చూసుకుంటే చాలా సైలెంట్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది, ఎటువంటి హడావిడి లేకుండా. అండ్ ఇంకొకటి ఏంటంటే నోటిఫికేషన్ రిలీజ్ అయిన 3 డేస్లో ఎగ్జామ్ షెడ్యూల్ అయితే ఇచ్చేశారు. సెప్టెంబర్ 7న మనకి ఎగ్జామ్ ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. అంటే టైం స్పాన్ కూడా చాలా తక్కువగా ఉంది. సో ఈరోజు మనకి జూలై 17th date ఇది. సో ఇక్కడ నుండి చూసుకుంటే ఆడ్లీ ఆగస్ట్ సెప్టెంబర్ అంటే ఒక 45 డేస్, అరౌండ్ 2 మంత్స్ కూడా కాదు, 45 డేస్ టైం ఇచ్చి మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఏపీపీఎస్సీ చాలా సైలెంట్గా నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తుంది. సో దీనికి అనుగుణంగా మీరు చూసుకుంటే నెక్స్ట్ కమింగ్ నోటిఫికేషన్స్ ఏమి ఉన్నాయి మనకి గ్రూప్ 1 గ్రూప్ 2 అని ప్రజెంట్ ఇప్పుడు చెప్పలేను, కానీ గ్రూప్ 1 నోటిఫికేషన్ మీరు లాస్ట్ 2020 నోటిఫికేషన్ చూసుకుంటే మనకి ఇదే గ్రూప్ 1 నోటిఫికేషన్ సెప్టెంబర్ రిలీజ్ అయ్యి అండ్ జనవరిలో ఎగ్జామ్స్ అయిపోయి అండ్ మనకి జూన్లో మెయిన్స్ అండ్ జూలైలో ఇంటర్వ్యూస్ అయిపోయి then August కల్లా నోటిఫికేషన్ అయితే క్లోజ్ అయింది. సో దాని నెక్స్ట్ గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా అదే ఒక స్పాన్లో 2 ఇయర్స్ తర్వాత రిలీజ్ అయ్యి చాలా త్వరగానే క్లోజ్ అయింది. సో మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, ఎవరైతే గ్రూప్ 1 ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా మేబీ సెప్టెంబర్ ఆర్ అక్టోబర్లో అంటే మనం వస్తుందని చెప్పలేము, బట్ ఇంతకు ముందు జరిగే సినేరియో చూసుకుంటే వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే సెప్టెంబర్లో రిలీజ్, సెప్టెంబర్లో మనకి సెప్టెంబర్ అక్టోబర్లో నోటిఫికేషన్ వస్తే డిసెంబర్లో ప్రిలిమ్స్ అండ్ మార్చ్లో ఆర్ ఏప్రిల్లో మెయిన్స్ అండ్ మే are జూన్లో ఇంటర్వ్యూస్ అండ్ జూలై కల్లా నోటిఫికేషన్ క్లోజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ రకంగా ఏంటంటే యూపీఎస్సి మనం ఎక్స్పెక్ట్ చేసేదానికంటే చాలా ఫాస్ట్గానే తన యొక్క వర్క్ అయితే చేసుకుంటుంది. అంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ప్రిలిమ్స్కి ఆర్ స్క్రీనింగ్ టెస్ట్కి టైం ఇవ్వకుండా ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తూ ఉంది. సో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ప్రజెంట్ మీరు గ్రూప్ 2 మీ గోల్ అయితే లాంగ్ రన్లో గ్రూప్ 2 కోసం ప్రిపేర్ అవ్వండి. ఇది నెక్స్ట్ ఇయర్ మేలో రావచ్చు, జూన్లో రావచ్చు, ఎప్పుడైనా గ్రూప్ 2 నోటిఫికేషన్ ఉన్నప్పుడు మీకు ప్రిపరేషన్ అనేది ఈజీ అవుతుంది. ఇంకొకటి, మీరు గ్రూప్ 2 మెయిన్స్ పేపర్ చూసుకుంటే ఎక్కువగా మనం చాలామంది మనం ఎస్ఎన్టీ పేపర్ కానీ ఎకానమీ పేపర్ కానీ, అంటే హిస్టరీ పాలిటీ ఓకే స్టాటిక్ ఎక్కువ చదువుంటారు, బట్ ఎస్ఎన్టీ ఎకానమీ ఏంటంటే మనం ఎక్కువగా కరెంట్ అఫైర్స్ పైన ఫోకస్ చేసాం. బట్ అలా కాకుండా ఎక్కువగా వాడు పేపర్లో స్టాటిక్ ఇచ్చాడు, ఎక్కువ మెజారిటీ పర్సన్ స్టాటిక్ సిలబస్ ఇచ్చాడు, సింపుల్ సింపుల్గా మనం ఎక్స్పెక్ట్ చేయనివి ఇచ్చాడు. సో మీరు ఎవరైతే ఇప్పుడు అప్కమింగ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్న హైకోర్ట్స్ కానివ్వండి, హైకోర్టు ఎగ్జామ్స్ ఇంకా టైం లేదు, హార్డ్లీ 30 డేస్ కూడా మనకు తక్కువ ఉంది, 30 డేస్ అరౌండ్ 30 డేస్ ఉంది. అండ్ ఇప్పుడు ఎఫ్బిఓ ఇవి ఎగ్జామ్స్ చూసుకుంటే స్టాటిక్ కూడా పైన కూడా బాగా ఫోకస్ చేయండి. నేను ఇంతకుముందు వీడియోస్ మీరు చూసినట్టయితే స్టాటిక్ పైన ఫోకస్ చేయమని నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. స్టాటిక్ ఫస్ట్ మనకి బేస్మెంట్, స్టాటిక్ ప్రిపేర్ అయినాక కరెంట్ అఫైర్స్ దానికి లింక్ చేసి చదవండి. But current affairs only base చేసి స్టాటిక్ని అయితే మీరు లెఫ్ట్ చేయొద్దు, ఎందుకంటే గ్రూప్ 2లో చాలామంది అలానే లాస్ అయ్యారు. సో ఉన్న నోటిఫికేషన్ ఎప్పుడో వస్తే నోటిఫికేషన్ కోసం ఆలోచించకుండా ఉన్న నోటిఫికేషన్స్ అంటే హైకోర్టు కానివ్వండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్స్ కానివ్వండి, అండ్ మనకి చూసుకుంటే కానిస్టేబుల్ రిజల్ట్స్ కూడా ఇచ్చారు. సో ఇట్లా ఉన్న నోటిఫికేషన్ని బాగా యూటిలైజ్ చేసుకొని ఫస్ట్ ఒక బ్యాక్ ఎండ్లో ఒక జాబ్ అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోండి. Then మీరు గ్రూప్ 2 ప్రిపేర్ అయినప్పుడు మీరు బ్యాక్ ఎండ్లో మీరు లాంగ్ రన్లో గ్రూప్ 2 టార్గెట్ పెట్టుకుని ప్రిపేర్ అవ్వచ్చు. ఓకేనా? Thank you.